జిల్లాలో లబ్ధిదారులకు మంజూరు చేసిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనుల్ని మరింత వేగవంతంగా చేపట్టే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆదేశించారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక, పొజిషన్ సర్టిఫికెట్లు తదితర అంశాలపై సంబంధిత శాఖల జిల్లా అధికారులు, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ యువ వికాసం పథకంపై ఎస్సీ కార్పొరేషన్ ఈడీ బాలరాజు, ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ డీఈ సిద్ధార్థ నాయక్ ఆయా మండలాల్లో ఇందిరమ్మ ఇండ్ల పురోగతికి సంబంధించిన వివరాలను ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు కలెక్టర్కు వివరించారు.
టార్గెట్ బట్టి అన్నారట మేడం. అలాగే షాంపేట అనేది ఇప్పుడు డీసీ గారితో మాట్లాడాను మేడం. ఈరోజు ఎమ్మెల్యే గారు రమ్మన్నారట, ఫైనల్ అవుతుంది అని చెప్పారు మేడం. త్రూ మా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ద్వారా తమ దృష్టి తీసుకెళ్తాం madam. Thank you madam.
One lakh category ఏవైతే ఉన్నాయో మనం జూన్ మంత్లో చేస్తాము.
అప్లికేషన్ ఫార్వర్డ్ చేయవచ్చా?
చేయొచ్చు మేడం, చేయొచ్చు మేడం.
కార్ప.
ఈ గ్రామాలు మనం తీసుకున్నాం మేడం. కమలాపూర్లో నూట యాభై మంజూరీయంగా మార్కౌట్ గ్రీవెన్ సెవెంటీ ఎయిట్ అయినా మేడం, బ్యాలెన్స్ సెవెంటీ టూ ఉన్నాయి.
ఫ్యామిలీస్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి కూడా మనకు దగ్గర రివర్ట్ సబ్మిట్ చేసినా కూడా ఇంకా పెండింగ్ మన లెవెల్లో ఉన్నాయి మేడం. అది ఇప్పుడు నేను ఈడిఎం గారితో మాట్లాడి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని క్లియర్ చేసుకుంటాం madam.
We will speed up it.
Okay.
Back all A P Ms and D P Ms, additional D R D O అందరితోని ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మ్యామ్.
ఎల్ టూ లిస్ట్ ఏమో తక్కువ ఉంది. తర్వాత ఇంకొకటి సొంతంగా.
సో ఎవరినైతే మీరు హెల్ప్ డెస్క్ దగ్గర కూర్చోపెడుతున్నారో, that person has to understand what is the issue. పక్కనున్న రికార్డ్ చూసుకోవాలి. చూసిన తర్వాత ఇష్యూ ఎక్కడ ఉంది, ఏ కాలం.